లాలి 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 లాలమ్మో నా బిడ్డ సీతమ్మ, లాలి అని పాడుతానే ఏడ్వబోకమ్మో చిన్నారి సీతమ్మ. ఎడవబోకు ఎడవబోకు బిడ్డ సీతమ్మో బంగారు సీతమ్మ, ఎడిసిన నీ కన్నులకు ఎండి నీలాలే బంగారు నీలాలే. లాలి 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 లాలమ్మో నా బిడ్డ సీతమ్మ. అత్తలు మేనత్తలొచ్చిరి బిడ్డ సీతమ్మో చిన్నారి సీతమ్మ, ఎడవ కాని ఎండి మొలతాడు తెచ్చిరోయమ్మో నా చిన్ని సీతమ్మ. మామలు మెన మామలొచ్చిరి బిడ్డ సీతమ్మో చిన్నారి సీతమ్మ, ఎడిసిన నిన్నెత్తుకోను వచ్చిరోయమ్మో నా చిన్ని సీతమ్మ. నింగిలోని సందమామ చిన్నబోయేనే చిన్నారి సీతమ్మ, నిన్ను చూసిన చందమామ దిష్టి తగిలేనా నా బిడ్డ సీతమ్మ. ఆకాశాన చుక్కలన్నీ అలిగెనోయమ్మో చిన్నారి సీతమ్మ, నిన్ను చూసిన చుక్కలన్నీ రాలెనోయమ్మో చుక్కలాంటి సీతమ్మ. లాలి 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 లాలమ్మో నా బిడ్డ సీతమ్మ, లాలి అని పాడుతానేడ్వబోకమ్మో చిన్నారి సీతమ్మ. అమ్మలు పెద్దమ్మలొచ్చే బిడ్డ సీతమ్మో చిన్నారి సీతమ్మ, బుడి బుడి నీ కాళ్ళకు పట్టీలు తెచ్చిరి బంగారు సీతమ్మ. నాన్నలు పెదనాన్నలొచ్చిరి బిడ్డ సీతమ్మో చిన్నారి సీతమ్మ, బుడి బుడి నీ అడుగులాను చూడవచ్చిరి నా చిన్ని సీతమ్మ. ఊరికి ఉయ్యాలలొచ్చే బిడ్డ సీతమ్మో చిన్నారి సీతమ్మో, ఏమి వెట్టి కొంటడో మీ నాన్న సీతమ్మో బంగారు సీతమ్మ.
పాలు పోసి కొంట నేను పైడి ఉయ్యాల చిన్నారి సీతమ్మ. వెన్న పోసి కొందు నేను వెండి తొట్టేలా నా ఇంటి దేవతకి. లాలి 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 లాలమ్మో నా బిడ్డ సీతమ్మ.